నేరాల నియంత్రణకు కమ్యూనిటీ పోలీసింగ్ లో భాగంగా ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ పోలీస్ మీకోసం కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు రామగొండం ఎం శ్రీనివాసులు అన్నారు మంచిర్యాల జిల్లా కోటపల్లి పోలీస్ స్టేషన్లో పోలీస్ మీకోసం కార్యక్రమంలో రామగొండం ఎం శ్రీనివాసులు పాల్గొన్నారు అనంతరం యువతకు స్పోర్ట్స్ కిట్స్ పంపిణీ చేశారు ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ నేరాల నియంత్రణకు కమ్యూనిటీ పోలీసింగ్ లో భాగంగా ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ పోలీస్ మీకోసం కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు కోటపల్లి మండలంలోని మావోయిస్ట్ ప్రభావిత గ్రామాల్లో ఎవరైనా కొత్త వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపిస్తే పోలీసులకు వెంటనే సమాచారం అందించాలని కోరారు చాలా మంది యువకులు ఆన్లైన్ మోసాలకు బలవుతున్నారని సైబర్ నేరాలపై అప్రమత్తంగా ఉండాలని యువతకు అవగాహన కల్పించారు యువత చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ గ్రామీణాభివృద్ధికి పాటుపడాలని కోరారు గ్రామాల్లో ఎలాంటి సమస్యలున్నా మంచి రుచి ఫోన్ చేయాలని సూచించారు

కనెక్ట్ విత్ కార్నర్ విలేజెస్ కనెక్ట్ విత్ కార్నర్ పీపుల్ ఈ యొక్క విలేజెస్ అన్నీ కూడా ఈ ఛత్తీస్గఢ్ బార్డర్ మహారాష్ట్రకు సంబంధించి తర్వాత ఈ మావోయిస్ట్ ప్రాంతాల్లో అఫెక్టెడ్ ప్రాంతాల్లో ఈ విలేజెస్ ఉన్నాయి అక్కడున్న యూత్ చాలామంది ఉన్నారు వాళ్ళు యూత్ అందరినీ గెలిపించి ఈరోజు వాళ్ళు ఎలా ఏం చేస్తున్నారు ఏం లక్ష్యాలతో ఉన్నారు ఎలాంటి ఏ దేశ వ్యతిరేక కార్యక్రమాలకు ఏమన్నా అట్రాక్ట్ అవుతున్నారా అట్లాంటివి తెలుసుకొని వాళ్ళని అలాంటి ఉద్దేశాలు పెట్టుకోవద్దని అలాంటి వాటికి దూరంగా ఉండమని తర్వాత ఈ సమాజంలో మంచి అలవాట్లు పెంచుకోవడానికి తమ జీవితాల్లో ఏదో ఒక సాధించడానికి ఒక ఇన్స్పైరేషన్ కలిగించడానికి వాళ్ళందరినీ చెడు అలవాట్ల అయినా గంజాయి ఆల్కహాల్ వ్యసనాలు ఇతర ఇతర వ్యసనాలని పాల్పడకుండా ఉండడానికి వాళ్ళని మోటివేట్ చేయడానికి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది అందులో భాగంగా వాళ్ళందరికీ ఇక్కడ స్పోర్ట్స్ మీద ఒక మంచి అవగాహన కల్పించడానికి వాళ్ళ యొక్క యాటిట్యూడ్ని డెవలప్ చేయడానికి స్పోర్ట్స్ని క్రికెట్ వాలీబాల్ అండ్ ఇతర స్పోర్ట్స్ మెటీరియల్ కూడా వాళ్ళకి ఇచ్చి వాళ్ళ భాగంగా మేము పోలీసు మీ మీ అందరికీ అండగా ఉన్నాము మీకు గైడెన్స్ లాగా ఒక అన్నగా మీకు ఏదైనా గైడెన్స్ ఇవ్వడానికి జీవితంలో బాగుపడడానికి తర్వాత సాధించడానికి తర్వాత వేరే ప్రశ్నలకి పాల్పడి ఉండడానికి మేము అన్ని సా అన్ని విధాలా సాధించడానికి రెడీగా ఉన్నాము మీకు ఎలాంటి ఇన్నోవిషన్స్ ఎలాంటి అపనమ్మకము అభద్రతాభావం ఉండకుండా ఉండడానికి వాళ్ళందరినీ ఈరోజు పిలిపించడం జరిగింది వాళ్ళందరూ చాలా పెద్ద ఎత్తున వచ్చారు చాలామంది యూత్ చాలా ఎంతూజియాస్టిక్గా ఇక్కడ పాల్గొన్నారు వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు తర్వాత వాళ్ళకి ఏదో ఒక గోల్ని సాధించమని మేము చేయడము జరిగి నిబోధించడం జరిగింది వాళ్ళకు ఏదో మా తృణోపాయంగా మేము కొన్ని కిట్ ఆర్టికల్స్ని వాళ్ళకి ఇచ్చాము వాళ్ళు దాన్ని తీసుకొని పాస్ టైంలో మంచిగా వేరే విధానాలకు పాల్పడకుండా మంచి టీమ్ స్పిరిట్తో మంచి గేమ్స్ ఆడుకొని ఒక గేమ్స్లో కానీ ఒక ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ తర్వాత ఏదో ఒక ఆరోగేషన్లో పైకి ఎదగానే కోరికతో వాళ్ళు వెళ్ళాలని చెప్తూ అందరికీ ఈరోజు ఈ కార్యక్రమంలో బాగా మంచిగా పార్టిసిపేట్ చేశారు చెప్పింది పిన్నారు చాలా హ్యాపీగా వాళ్ళు ఒక ప్రతిజ్ఞ కూడా చేశారు మాతో పాటు నేను చేయించిన ప్రతిజ్ఞని ఏ గాంజా కానీ ఆల్ కానీ పెద్ద వ్యతిరేక కార్యవాళ్ళు కానీ చేసేవాళ్ళకి సహకరించమని కూడా తెప్పి చేశారు అందరికీ ఈరోజు వచ్చినందుకు మేమంతా కృతజ్ఞతలు తెలియజేస్తాము ఈ కార్యక్రమాన్ని నేను చెప్పినప్పుడు దాన్ని సీరియస్గా తీసుకొని చాలా హార్ట్ఫుల్గా ఏర్పాటు చేసిన డీసీపీ అశోక్ అండ్ ఏసీపీ వెంకటేశ్వర్లు మా ఇన్స్పెక్టర్స్ అందరూ స్టాఫ్ అందరూ కూడా నేను పేరు పేరున వాళ్ళకి అభినందన తెలియజేస్తాను థ్యాంక్ యూ